స్కిల్ డెవలప్మెంట్ చేయడం ఒక మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని రోటరీ క్లబ్ లో నెల్లూరు జిల్లా టైలరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టైలర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి పొంగూరు నారాయణతో పాటు నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారిని ఘనంగా సత్కరించారు.
అతిథులు సాధారణంగా
అజీజ్ భాయ్ని మన రేఖా బాబు శాలువాతో.
పరిస్థితి కూడా ఉంది.
ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మీ రెండు విషయాలు. రెండు, ఒకటి అజయ్ చెప్పినట్టు స్కిల్ డెవలప్ చేయటం, అది చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరే చూస్తున్నారు. మొదట్లో ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం మిషన్లు, టైలరింగ్ మిషన్లు ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయి. అదేవిధంగా కంప్యూటర్ యుగం వచ్చింది. అజయ్ చెప్పినట్టు క్లాత్ దానికి ఫీడ్ చేసి మెజర్మెంట్స్ ఇస్తే అదే కుట్టేస్తుంది. అలాంటి సిస్టమ్స్ వచ్చినాయి. ఖచ్చితంగా డెవలప్మెంట్స్ అన్నీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీరు అందరూ డెవలప్ చేసుకోవాలి. 2024లో మీ అందరి సపోర్ట్తో తెలుగుదేశం వస్తే ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ని చేయటం జరుగుతుంది, అందులో ఆలోచన లేదు. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మొదటి నుంచి ఒకటే చెప్పేవాడు, స్కిల్ డెవలప్మెంట్. పాపం ఆయన జైలు పోవడం కూడా దాన్ని డెవలప్ చేసే, ఎవరైతే డిగ్రీ కళాశాలలో, ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న యువకులకి ఇంకా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ స్కిల్ డెవలప్ చేసి వాళ్ళ మంచి మంచి ఉద్యోగాలకి పోవాలనే ఉద్దేశంతో చేసిన ప్రయత్నంలో వాళ్ళు ఆ విధంగా చేశారు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ అన్న అదే నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నాకు కూడా ఒకటే చెప్తుంటాడు, ప్రతి ఒక్కరి యొక్క స్కిల్ డెవలప్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ మనం ఏదైనా సాధించగలంటారు, ఖచ్చితంగా చేస్తాం. రెండవది, అయితే ఈ కమ్యూనిటీ అంటే నేను నిజాలు చెప్తాను, ఏదో చెప్పేసి చేస్తానని బయటకు వెళ్ళిపోవటం, మీరందరూ ఓట్లు వేయండి అంటాం, రేపు అయిపోయిన తర్వాత నారాయణ సార్ మాట తప్పాడు అనేది నాకు వద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇంతవరకు ఏదైనా మాట చెప్తే దాన్ని 100% చేశాను.
ఇప్పుడు కమ్యూనిటీ హాల్స్ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు బీసీలకి ఒక కావాలంటే అక్కడ ఇచ్చాం సైట్, అది బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేసేది ఆపేశారు. అంటే కాపులకు కావాలంటే అక్కడ ఇచ్చాం, దానికి నా సొంత డబ్బులే కోటి రూపాయలు ఇచ్చి ఆ బిల్డింగ్ అయిపోయింది చేశాం. అయితే అవన్నీ క్యాబినెట్లో అప్రూవల్ కావాలి, కలెక్టర్ చేసేవి మంత్రి చేసే కాదు. ఇటువంటివన్నీ ఏదైతే ప్రపోజల్స్ మేము పెడతామో అవన్నీ కలెక్టర్ ద్వారా పంపిస్తాం. పంపించినప్పుడు క్యాబినెట్ డెసిషన్ తీసుకుంటుంది. క్యాబినెట్ తీసుకునే ప్రతి డెసిషన్ పాలసీ డెసిషన్. నేను ఈరోజు మీకు చెప్పేయచ్చు, రేపు క్యాబినెట్లో పాలసీ డెసిషన్ తీసుకుంటే నేను మాట తప్పిన అవుతాను. ఖచ్చితంగా మీలాగా ఇంకా కొంతమంది అడుగుండారు నన్ను, యాక్చువల్గా స్వర్ణకారులు అడుగుండారు, ఇంకా చాలామంది అసోసియేషన్ వాళ్ళు, సార్ మాకు కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే మా పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు చేసుకోవడానికి వీలుంటుందని. ఖచ్చితంగా నేను పాజిటివ్గానే ఖచ్చితంగా ప్రయత్నిస్తాను, నా వంతు ఖచ్చితంగా చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇది క్యాబినెట్లో అప్రూవల్ కావాలి, క్యాబినెట్లో అప్రూవల్ కావాలి. క్యాబినెట్లో అప్రూవ్ అయిందంటే నెల్లూరుకు ఒక్కదానికే ఉండదు, రాష్ట్రం అంతా ఉంటుంది. క్యాబినెట్ అప్రూవల్ అంటే పాలసీ. క్యాబినెట్లో అప్రూవ్ అయిన ప్రతిదాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టాలి, అసెంబ్లీలో మెజారిటీ చేతులు ఎత్తాలి. అదే సిస్టమ్. మన బీసీ భవన్ అయినా ఆ సైట్ ఇచ్చింది కూడా అంతే. కాపు భవన్కి ఇచ్చిన సైట్ కూడా ఇక్కడ కలెక్టర్ దగ్గర నుంచి పంపించి క్యాబినెట్లో సీఎం గారికి చెప్పి అప్రూవ్ చేయించి మళ్ళీ అసెంబ్లీలో చేయించాం. అది రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని దగ్గర చేశారు. అట్లా నిజం చెప్తున్నాను మీకు, ఆ విధంగా చేయాలంటే ఉంది. ఖచ్చితంగా నాకున్న అసోసియేషన్ ముఖ్యమంత్రి గారితో, కాబోయే ముఖ్యమంత్రి గారితో ఉన్న అసోసియేషన్తో చనువు నుండి అసోసియేషన్ నుండి అనుబంధం కానీ ఖచ్చితంగా నేను గట్టిగా ప్రయత్నిస్తాను. ఎందుకంటే పేదల నిరుపేదలకు ఏదైనా బెనిఫిట్ అవుతుందంటే నేను 100% చేస్తా, ఖచ్చితంగా చేస్తా. అలా మనకు పాలసీ తీసుకొని చేస్తే నా వంతు కొంత బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా నేను కూడా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.